మీ పీరియడ్ ఎంత ఉంటుంది సార్? మీ టెన్యూర్ ఎంత ఉంటుంది? మీ ట్రీట్మెంట్ టెన్యూర్ అంటే 1 month, 2 months అలా?
ట్రీట్మెంట్ డిపెండ్స్. నార్మల్లీ ఏంటంటే 3 months to 4 months అవుతుంది. కొంతమందికి 6 months treatment కూడా ఉంటుంది.
కంటిన్యూస్.
డిపెండ్స్. అవును, కానీ ట్రీట్మెంట్ అవ్వదని చెప్పాం మేము.
ఓకే.
ట్రీట్మెంట్ ఒకసారి కేసు తీసుకున్న తర్వాత మా రెస్పాన్సిబిలిటీ అయిపోతుంది.
ఓకే.
అలాంటి మెడిసిన్స్ ఇస్తాము, రిజల్ట్స్ కూడా మనకు డెఫినెట్లీ వస్తాయి.
ఓకే.
తీసుకున్న 20 days నుంచి 40 days మధ్యలో the best results వస్తాయి. He will feel the difference.
okay.
ఇలా ఆలోచించగానే అక్కడ అంగం అటు అవ్వాలి, అది ట్రీట్మెంట్.
ఓకే.
అంతేగాని ఇక ఏం లేదు అతను మళ్ళీ చేయి పెట్టడం, యూజ్ చేయడం చాలామంది ఉంటారు. దాని ఎందుకంటే ఇవాళ రేపు వీళ్ళకు సొసైటీ మంచిది లేదు, ఫ్రెండ్ సర్కిల్ మంచిది లేదు, అబ్బాయిలది ఏం లేదు. అక్కడి నుంచి అలవాటు పడిపోయి వాళ్ళంతా సెన్సిటివ్ ఆర్గాన్ని అంతా వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటున్నారు. అది ఏదో కొట్టి కొట్టి అంతా నరాలన్నీ డ్యామేజ్ చేసుకుంటున్నారు. దానివల్ల అంగం ష్రింక్ అయిపోతుంది, పెళ్ళి అయ్యే వరకు కాన్ఫిడెన్స్ లెవెల్ పడిపోతుంది.
ఓకే.
ఇక ఇలాంటి వాళ్ళు పెళ్ళికి పోవాలంటే భయపడుతున్నారు. అందుకే పెళ్ళికి ఎవరైతే వెళ్తారో దానికంటే ముందు మీరు వచ్చి నాకు ఒక 3 months ఇచ్చారంటే నేను కాన్ఫిడెంట్లీ వాళ్ళకు మెడిసిన్స్ ఇచ్చి రెడీ చేసేయచ్చు. ప్రీ మ్యారిటల్ టెస్టులు అవి ఇప్పుడు చూడండి, ట్వింకిల్ ఖన్నా ఉంది, అక్షయ్ కుమార్ ఉన్నాడు కదా, నాకు 52 42 ఏదో టెస్టులు చేయించింది.
అవును.
నువ్వు అసలు ఫిట్టా లేదా అంటే అది ఫిట్నెస్ ఐకాన్ అతను, నేను చూస్తా అన్నది.
అవును. ఓకే.
అయితే అతను అన్నీ చెప్పించాడు. అయితే అది ఏం తప్పేం లేదు.
అవును.
ఇవాళ రేపు ఒకవేళ ఎవరైనా సెమెన్ అనాలిసిస్ చేయించారనుకోండి, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఎవరితోనైనా పెళ్ళైంది, అతని స్పర్మ్ కౌంట్ 0 ఉంది, ప్రాబ్లమ్ కదా లైఫ్ మొత్తం, అమ్మాయిది లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది కదా.
0 ఉంది. ఎస్. అవును.
ఏదైనా ఉంటే మళ్ళీ వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు కదా.
సెట్ చేసి. అవును.
తర్వాత దీనివలన డిస్ప్యూటెడ్ మ్యారేజెస్ ఏవేవో అవుతున్నాయి.
అవును.
అందుకే ఏంటంటే ముందే లైంగిక పరీక్షలు ఏమైనా ఉంటే అవి చేసుకోవడం బెటర్. ఒకవేళ ఏంటంటే ఎందుకు మనము దేవుడి మీద ట్రస్ట్ చేయాలి, ఇలా లేకుండే కదా, వాళ్ళ లక్ వాళ్ళ అంటే చెప్పలేము, వాళ్ళకి ఏముంటుందో ఆ తర్వాత మేము చూస్తామంటే అలా కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఏదైనా కొంతమంది కొంత బ్యాచ్ అలా చెప్తారు, కొంతమంది ఇలా చెప్తారు.
ఇలా చెప్తారు.
మేము యాజ్ ఎ డాక్టర్స్ మేమేమంటామంటే ఎప్పుడైనా సరే మీరు ఇంటెలిజెంట్లీ మీరు ఎలా ఆలోచిస్తారో దాని విధంగా మీరు మంచిగా ముందుకు వెళ్ళండి, అంతే. ఒకవేళ అంటే రాబోయే రోజుల్లో ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే మేము యాక్సెప్ట్ చేస్తాం, అది మా ఫేత్ అది అది అంటే మీరు గో హెడ్.
ఓకే.
లేదు అప్పుడు మేము అలా ఏదైనా అయితే మేము వదిలేస్తామంటే ఇప్పుడే చెక్ చేసుకోండి మరి అలా.
ఓకే.
ఎందుకంటే ఏదైనా సరే లైఫ్లో మంచిగా సూటిగా మంచిగా వెళ్ళాలి.
అంతే.
ఇప్పుడు అబ్బాయిలు కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీస్ కానివ్వండి, ఫస్ట్ ఏంటంటే అబ్బాయికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇతను ట్రీట్మెంట్ చేయించుకోవాలి, లేకపోతే అది పోయి ఇద్దరు ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్ అయిపోతాయి.
డిస్ప్యూట్. ఎస్.
ఇద్దరు ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్ అయిపోతాయి.
అవును.
ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చాడు నా దగ్గర. నేనైతే అబ్బాయి గురించి చెప్పాను మీకు. ఈరోజు ఒక పేషెంట్ వచ్చాడు నాకు. 5 years marriage అయిందన్నాడు. ఏంటంటే అంగస్తంభన ప్రాబ్లం ఉంది అంటున్నాడు.
ఓకే.
అయితే ఏమవుతుందంటే అంగం గట్టిగా పడట్లేదు సార్ అన్నాడు. ఓకే, 5 years అయింది కదా, పిల్లలు ఎంతమంది అని అడిగాను. లేదు సార్ పిల్లలు లేరు అన్నారు. ఎందుకు అని అడిగాను. అయితే అసలు మా భార్యకు పీరియడ్సే రావు సార్ పుట్టినప్పటి నుంచి అంటున్నాడు. అంటే ఆమెకు హెరిడిటరీ అసలు పీరియడ్సే రావు అంటున్నాడు.
ఓకే.
అంటే ఎందుకు అంటే అది గర్భసంచి చిన్నగా ఉందంట అన్నాడు.
ఓకే.
అయితే మీకు తెలీదా దాని గురించి అంటే చెప్పలేదు సార్ మాకు, అలాగే చేసేసారు అంటున్నాడు. అర్థమైందా మీకు? అలా ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు, వాళ్ళు అప్పుడే చెప్పేస్తే ఇతను చేసుకోడు.
చాలా పెద్ద మిస్టేక్. అవును. అవును.
ఇప్పుడు చేసుకున్నాడు కాబట్టి ఉన్నాడు, కానీ ఇప్పుడు ఏదేదో ఎటుటో తిరుగుతున్నాడు.
ఉండాలి.
అంటే నేను ట్రై చేస్తున్నాను అటు ఇటు అంటున్నాడు.
అవును.
ఇవన్నీ ఉంటాయండి సొసైటీలో. ఎట్లాంటి కేసెస్ వస్తాయంటే మీరు అది చేసుకోలేరు, అంటే ఇమాజిన్ చేసుకోరు, అలాంటి కేసెస్ వస్తాయి.
ఓకే.
మూతి మీద నిలబడి అంతా చెప్పేస్తారు. ఒక బ్యాంక్ మేనేజర్ పోస్ట్ మీద ఉన్నాడు అతను.
ఓకే.
ఎంత అదే వచ్చాడంటే ఒకసారి డిప్రెస్డ్ ఉన్నాడు. ఏంటంటే మా భార్య అందరి ముంగట అంతే చెప్పేసింది సార్, నేను దేనికి పనికిరాని చేయలేని అలా చెప్పేసింది. అప్పటి నుంచి నాకు ఎలాగో అవుతుంది, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అది ఇది అంటున్నాడు.
ఓకే.
ఎందుకు నీకు ఏమైనా సమస్య ఉందంటే అట్లా అంగం గట్టి చెప్పాడు. అదే అతనికి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత 3 months వాడిన తర్వాత వాళ్ళ భార్యతో వచ్చాడు. వచ్చిన తర్వాత he was so happy, అంటే మీతో కలుద్దామని వచ్చాను నేను అని చెప్పింది అమ్మాయి.
ఓకే.
అయితే ఏంటంటే యూజువల్లీ ఈ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే డెఫినెట్లీ మనకు ఉట్టి మెడిసిన్స్ వాడుతూ మీ పనులు చేసుకుంటూ మస్తు ఉంటారు మీరు.
ఓకే.
పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి మెడిసిన్స్, మధ్యలో ఏముండవు. అట్లా మీ జాబ్కి డిస్టర్బ్ కాదు, ఏం కాదు.
ఓకే.
కానీ 2 కండిషన్స్, దీంతో ఎక్సర్సైజ్ చేయాలి మీరు. ఎక్సర్సైజ్ అంటే మొటిలిటీ, వాక్ చేయడం కానివ్వండి, కొన్ని నాది డాక్టర్ ఎస్ఆర్ రెహమాన్ అఫీషియల్ అనే ఛానల్ ఉంది, అందులో నేను కొన్ని ఎక్సర్సైజెస్ కూడా చూపించాను.
మూమెంట్. రన్నింగ్.
అవి కీగుల్ ఎక్సర్సైజ్ కానివ్వండి, అట్లా డైట్ ఏమేమి తీసుకోవాలి ఏంది అందులో ఉంది, ఈజియెస్ట్ డైట్ చార్ట్ కూడా నేను చూపించాను.
ఓకే.
ఇవన్నీ ఫాలో అయితే మీరు హెల్తీగా ఉండొచ్చు.
ఓకే.
ప్రాబ్లం పెరిగే కొద్దీ ఏంటంటే ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయిపోతారు.
అవును.
ఫస్ట్ ఒకడు ఉన్నప్పుడు ఇతని ప్రాబ్లం ఇతను సాల్వ్ చేసుకోవాలి.
ఇక్కడ
తర్వాత ఏంటంటే మళ్ళీ 2 ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అవుతారు, ఎందుకు చెప్పలేదని కోట్లాడలు అవి ఇవి డిస్ప్యూటెడ్ మ్యారేజ్ అన్నీ పోతాయి. తర్వాత ఏంటంటే వాళ్ళ హక్కు కూడా డివోర్స్ కావాలంటారు.
అంతే.
కోర్టు ఏం చెప్పిందంటే ఒకవేళ మీరు లైంగికంగా మీరు లేరనుకోండి, ఒకవేళ అమ్మాయి చెప్పిందండి ఈయన సాటిస్ఫై చేయట్లేదు నాకు, నేను వద్దంటే ఫినిష్.
ఇమ్మీడియట్లీ ఇస్తుంది. అంతే.
ఒక విచిత్రమైన కేసు చెప్తాను.
ఓకే.
ఒకతను వచ్చి చెప్తాడు నాకు, నా సైజు ఇలా ఉంది సార్. అమ్మాయి చెప్తే సైజ్ చిన్నగా ఉంది నాకు వద్దు. అయితే జడ్జ్ చెప్పాడంట, అంటే జడ్జ్ టెస్ట్ చేస్తాడు, ఇతను తీసుకోపోయి సర్టిఫికేట్ చూపించాడు.
అవును.
చూసిన తర్వాత ఉన్నది కదమ్మా ఇంకేంది, ఎంత ఎందుకు నువ్వు అలా చెప్తున్నావు, నార్మలే కదా అంటే నాకు సరిపోవట్లేదు సార్ అంటుంది.
ఫిట్ ఫర్ అవును.
ఇప్పుడు ఏం చెప్తాం ఇక?
ఓకే.
అలాంటి కేసెస్ కూడా వస్తాయి.
ఇవన్నీ ఏంటంటే సొసైటీలో చూసి కొన్ని అపోహలు, లేకపోతే కొంతమంది రియల్ ప్రాబ్లమ్స్ చాలా మంది ఉన్నారండి. ఇలాంటి వివిధ కేసెస్ అన్ని నేను డీల్ చేస్తూ కపుల్ థెరపీ ఎక్స్పర్ట్ కాబట్టి చాలా కపుల్స్ కూడా వస్తారు. చాలా కేసెస్ ఉంటాయి, లాయర్స్ కూడా తీసుకొస్తారు నా దగ్గర. లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూ లాగా మాట్లాడి వాళ్ళన్నీ తొలగిస్తాము. మన ఆయుష్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ కూడా, అంటే సర్టిఫైడ్ డాక్టర్ నేను దాన్ని కాబట్టి మనము ఇచ్చే ఏదైనా గైడెన్స్ కానివ్వండి, అవన్నీ కౌన్సిలింగ్ కానివ్వండి, ఇవి ఫాలో అయితే 100% ఎక్స్పర్ట్. మన యునాని మందులు ఏవైతే ఉంటాయో చాలా, అంటే దీంట్లో ఏం కెమికల్స్ ఉండవు, నేచురల్ ఫుడ్ సప్లిమెంట్స్ లాగా. ఇవి వాడిన తర్వాత మీరు డెఫినెట్లీ మీ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. స్పెషల్లీ అంగ గట్టిగా పడకపోవడము, టైమింగ్ ప్రాబ్లము, అలాగే తొందరగా వీర్యం వెళ్ళిపోవడము, అలాగే కోరికలు రాకపోవడము, అలాగే ఒక ఏజ్ అయిన తర్వాత శారీరక బలం లేకపోవడము, అలాంటి వాళ్ళకి అందరికీ మెడిసిన్స్ ఇచ్చి night fall, excessive night fall అంటారు, దాన్ని కంట్రోల్ చేయడము చాలా ఉంటాయండి. ఇవన్నీ సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ అయిపోతుంది.
రైట్, thank you sir. మీకున్నటువంటి ఇంత బిజీ స్కెడ్యూల్లో మేము అడగగానే మాకు టైం కేటాయించడం కావచ్చు, లేదంటే మీ యొక్క సక్సెస్ స్టోరీ విన్న తర్వాత ఎన్నో అపోహలు, ఎంతో శ్రామిక జీవితం ఉన్నప్పటికీ శారీరక బంధత్వాలు కలిసినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ దానికోసమే పెళ్లి చేసుకున్నామన్నట్టు కూడా సొసైటీ మారిపోయినప్పటికీ ఎంతో అపోహలను వాళ్ళకు ఫ్యామిలీ గైడెన్స్ ద్వారా కావచ్చు, కెరియర్ కౌన్సిలింగ్ ద్వారా కూడా మీకు ఎంతోమందిని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చారు. సెక్స్ ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో కూడా మీ ఛానల్ ద్వారా కావచ్చు, మీ మోటివేషన్ ద్వారా కూడా మేము ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం sir. Thank you for your time sir, thank you so much. Right, ఇది ఫ్రెండ్స్ ఈరోజు నాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.